హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అయితే మనకు ప్రధాన ఈ మిరప నార్లు మడుల్లో వచ్చేసి మనకు ఇప్పుడు ప్రధానమైన సమస్య వచ్చేసి మొక్క మొలిసిన 4 నుండి 5 రోజుల్లో ఈ మొక్కలు చనిపోవడం, అదేవిధంగా మనకు రెండు ఆకులు అయితే పురుగులు తినేయడం జరుగుతుంది. సో దానికి పరిష్కార మార్గంగా అయితే ఈ బెంజోమెటిక్ టెక్నికల్ గల 55 అనే టెక్నికల్ పురుగు మందును మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పురుగు సమస్యకు, అదేవిధంగా దీంట్లో కాంబినేషన్గా మనకు ఈ నారు కుళ్ళుడు అయితే రావడం జరుగుతుంది. సో దాని హిమి గోల్డ్ దీంట్లో మెటలాక్సిడ్ అనే టెక్నికల్ని కలిగి ఉంటుంది. సో ఇవి రెండు కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ప్రధాన మిరప నారులో వచ్చేసి మనకు ఈ వేరుకుళ్ళుడు, అదేవిధంగా పురుగు సమస్య మనకు చాలా అద్భుతంగా నివారణ చేసుకోవచ్చు. సో దీని యొక్క ధరలు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ బెంజో మీటింగ్ టెక్నికల్ గల పురుగు మందు వచ్చేసి మనకు ఒక్క ట్యాంకీకు 40 నుండి 50 రూపాయలు వస్తుంది. అదేవిధంగా humic gold tractor band company వాళ్ళదే హ్యూమిక్ గోల్డ్, దీంట్లో మెట్లాక్సిడ్ టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇది ఒక 30 రూపాయలు. సో మనకు 80 నుండి ఒక 100 రూపాయల లోపల అయితే 80-90 రూపాయలు అయితే రెండు ప్రోడక్ట్లు మనకు రావడం జరుగుతుంది. సో ఇది 10 లీటర్ల నీటిలో కలిపి ప్రధాన వరి నార్ల మిర్చి నారులో పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది పిచికారి చేసుకున్న 3 నుండి 4 రోజుల్లో మనకు దీని యొక్క రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వేరే మొక్కకు ఈ సోకే అవకాశం ఉండదు. ఈ విధంగా అయితే సమస్యలు ఏదైతే ఎవరైతే ఉన్నారో మిరప నారు వేసిన తర్వాత మనకు వారం 10 రోజుల్లో అయితే మొలకలు అయితే వస్తవి. సో మొలకలు వచ్చిన తర్వాత 3 నుండి 4 రోజుల్లో మనకు ఈ పురుగు సమస్యలు ఉంటవి. ఆ యొక్క పురుగు సమస్యకు, నారు కుళ్ళుడు సమస్యకు అయితే పరిష్కారం అయితే దొరికే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మనం పెట్టే లేటెస్ట్ వీడియో మీకు ముందుగానే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మనం డైలీ ఖమ్మం మార్కెట్తో పాటు అదేవిధంగా మిర్చి ఫీల్డ్, కాటన్ ఫీల్డ్ ఎలాంటి మందులు పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది అనేసి మనం మన ఛానల్ ద్వారానే మీకు అందించడం జరుగుతూ ఉంది. సో మనకు మొదటి మిర్చి నారులో వచ్చేసి మొదటి స్ప్రేయింగ్గా మనం ఇది చాలా తక్కువ 60 నుండి 70 రూపాయల్లోనే మనకు స్ప్రేయింగ్ అయితే అవుతుంది. సో ఇవి ప్రధాన సమస్యగా ఉన్నవారైతేనే ఈ పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.